ఆయన నమస్తే అందరికీ, welcome back my channel. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఒక అన్న లైఫ్ అన్న ఏంటంటే, కాలం ఎక్కడి నుంచి ఎక్కడికి మారిపోతుంది అనేది ఎవరికి గ్యారంటీ చెప్పలేము కదా. కాబట్టి ఒకసారి ఈ కథ మొత్తం ఎక్కడికి స్కిప్ చేయకుండా మొత్తం ఈ వీడియో మొత్తం చూడండి. అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫ్యాక్టరీలో పనిచేస్తుండే వాళ్ళు అనమాట. పనిచేస్తుంటే అక్కడ ఇంకా వాళ్ళు పనిచేస్తూ పనిచేస్తూ ప్రేమలో పడడం అయితే జరిగిందనమాట. ప్రేమలో పడ్డ తర్వాత ఇంకా వాళ్ళ ఇంటి వాళ్ళు అయితే ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వీళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి పెళ్లి చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇంకా పెళ్లి చేసుకొని సపరేట్ కాపురం అయితే పెట్టి ఇంకుంటున్నారనమాట. అట్లా ఇంకా కొన్ని రోజులు అట్లా గడుస్తూ గడుస్తూ ఉంటే ఇంకా ఒకరోజు అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వచ్చేసి ఇంకా సరే మారిపోయినామని చెప్పి రావడం అయితే జరిగిందనమాట. వచ్చేసి ఇంకా సరేలే ఇంకా మారిపోయినామని చెప్పి ఇక వచ్చి మాట్లాడుతూ ఉండి ఇంకా తీసుకెళ్ళారనమాట. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ ఆ వేధింపులు అనేవి ఇక జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వేధింపులు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏం చేయాలో తెలియక ఇక ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆమె ఏం చేసింది, ఇంకా సరేలే అని అట్లా ఉండిపోయారు అనమాట. అట్లా కాలం గడుస్తుంటే కాలం గడుస్తుంటే ఏమైందంటే తన కడుపు అయితే పండిందంటే తను ఇంకా ప్రెగ్నెన్సీ అయిందనమాట. ప్రెగ్నెన్సీ అవ్వడంతో అక్కడ ఎట్లాగో వేధింపులు ఉన్నాయి అని చెప్పి సరే ఇంకా మా ఇంటికి వెళ్ళి ఇంకా డెలివరీ అయితే వద్దామని చెప్పి అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. అట్లా ఇంకా రోజులు గడుస్తూ ఉంటే ఇంకా తనకి డెలివరీ అయితే అయ్యింది. ఆ మగ పిల్లోడు పుట్టాడు. ఇంకా పుట్టిన తర్వాత సరే అని చెప్పి ఇంకా వాళ్ళ భర్త ఇంకా బాబును భార్యను చూద్దామని చెప్పి అక్కడ నుంచి ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన నెక్స్ట్ డేనే వెళ్ళిరు వాళ్ళ భర్త అతని శవమై తేలిండు అనమాట. ఇంకా పోలీసులు అందరూ అన్నారు ఇది ఆత్మహత్య అని చెప్తే కాదు అని చెప్పి ఊరు వాళ్ళందరూ ఇది పరువు హత్య అని చెప్పి అప్పుడైతే అక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దాని తర్వాత అట్లా కాలం గడుస్తుంటే కాలం గడుస్తుంటే ఇంకా తండ్రి ఎట్లాగో పోయిండు కదా, సరే ఇక బాబు అని ఉంటాడని చెప్పి వీళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చేసి అబ్బాయి చిన్న బుడ్డ పిల్లని అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా బాబుని ఇచ్చినప్పుడు ఆమె ఏం చేసిందంటే సరే మీకు మాకేం సంబంధం లేదని చెప్పి ఇంకా లెటర్ రాసి ఇచ్చేసింది అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆ బాబుని తీసుకొచ్చిన తర్వాత పిల్లోడు పెరుగుతా పెరుగుతా 3 సంవత్సరాలు అయ్యింది. ఇక అప్పటి నుంచి పిల్లోడు చదువుకోవడానికి అయితే ఇంకా ఇట్లా వెళ్తున్నాడు అనమాట. ఇంకా చదువుకోవడానికి వెళ్తుంటే ఇక పిల్లోడు జర పెద్దగా అయ్యిండు కదా అని చెప్పి ఇక వాళ్ళ బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ ఇక ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఎడ్లకు మేత వేయడము, పెండ తీయడము, అలాంటి పనులన్నీ చేపించి పెడుతున్నాడు అనమాట. ఎందుకంటే నువ్వు తక్కువ కుల అమ్మాయికి నువ్వు పుట్టినావని చెప్పి. ఇంక అప్పుడు అతను అయితే మొత్తం ఎక్కడంటే గుమ్మం పక్కనున్న అరుగు పైన కూర్చోబెట్టి అవి ఇంట్లోకి రానిచ్చేవాడు కాదు పిల్లోడిని. ఇక బయటనే వీళ్ళు తిన్న తర్వాత ఏమైనా మిగిలిపోయేది ఉంటుంది కదా, అదే ఆ పిల్లోనికి వేసేవాళ్ళు. ఒక్కొక్క రోజు అసలు ఏం మిగిలకుంటే ఏమి ఇచ్చేవాళ్ళు కాదనమాట. అట్లా కాలం గడుస్తుంది కాలం గడుస్తుంటే ఇంకా ఇట్లనే పిల్లోడు ఇక స్కూల్కి వెళ్తుండు కదా, ఇక నాకు ఎట్లాగో ఇక్కడ అన్నం ఉండట్లేదు అని చెప్పి స్కూల్కి వెళ్ళే పిల్లవాడు ఏంటంటే ఇంకా వాళ్ళ స్కూల్ హెడ్ మాస్టర్తో మాట్లాడి ఇక రోజు స్కూల్లోనే తినడము, స్కూల్లోనే ఇట్లా చదువుకోవడం, హోంవర్క్ చేసుకోవడం అన్నీ అక్కడనే చేసేవాడు అన్నమాట. ఇక కొంచెం లేట్ అయింది అనుకో, కొంచెం లేట్ అయితే ఇంకా వీళ్ళు చింతపరిగతోటి తీసి కొట్టడం అయితే బాగానే జరిగిందనమాట. అంటే పిల్లోడికి మొత్తం వాతలు వచ్చేటట్టు కొట్టేవాళ్ళు అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ బాబాయ్కి ఇక నువ్వు చదువు మానేసేయి, ఇక అవసరం లేదన్నట్టు వాళ్ళ బాబాయ్ ఇక ఆ పిల్లోని బాగానే మళ్ళీ కొట్టడం అయితే జరిగిందనమాట. ఇక అతను ఇట్లనే చదువుకున్న టైంలో వాడికి ఇష్టమైన తాత అయితే చనిపోయిండు. ఇంకా అంటే పిల్లోడికి బాగా హెల్ప్ చేసేవాడు వాళ్ళ తాత, చదువుకో మంచిగా పని చేసుకో అన్నట్టు. ఇక తర్వాత ఇక ఇతను మంచిగా అంటే 10వ తరగతిలో మాత్రం మంచిగా మంచి మార్కులతో పాస్ అయ్యాడు. అది ఎవరి పుణ్యమా అంటే వాళ్ళకు చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుణ్యంతో ఇక ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఇక పాస్ అయిన తర్వాత ఇంకా అట్లా కాలం గడుస్తుంది. ఇక తర్వాత అట్లనే ఇంకా ఇంటర్ కూడా చేస్తున్నాడు అనమాట. ఇంటర్ కూడా చేస్తుంటే ఇక నువ్వు మాట వినట్లేదు అని చెప్పి వర్షం పడుతున్న ఒక రాత్రి ఏమైందంటే ఇంకా డైరెక్ట్ ఆ పిల్లోడి బుక్కులు బట్టలు తీసి మొత్తం వర్షంలో పడేసారు. పడేసి ఇక అబ్బాయి అవన్నీ ఒక క్లాస్ టీచర్ దగ్గరికి ఇంక వెళ్ళిపోయాడు అనమాట. ఆ టీచర్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ సంసారం పెద్దగా ఉందన్నమాట. వాళ్ళ సంసారం పెద్దగా ఉంటే అంటే వాళ్ళు బీదోళ్ళే వాళ్ళ టీచర్ వాళ్ళు, కానీ వాళ్ళ సంసారం పెద్దగా ఉంది, మంచిగా ఉంటారు అనమాట. అయితే ఇక వాళ్ళతో పాటు వండుకుంటా అతను అక్కడ కాలేజ్ చేస్తూ ఆ సెలవు రోజులలో ఏం చేసేవాడు అంటే ఇట్లనే ఇక వాళ్ళ టీచర్తో పాటు వాళ్ళ పొలం పనులకు అయితే వెళ్ళేవాడు అనమాట. ఇక కూలి పనులకు అనమాట. ఇక అక్కడ అట్లా గడుస్తా గడుస్తా ఇంటర్ కూడా పాస్ అయిపోయాడు. ఇక దాని తర్వాత మన ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిండు. ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. పైసలు అయితే డబ్బులు అయితే లేవు కదా ఎంబీబీఎస్ చేయడానికి. ఇక డబ్బులు లేకపోతే ఏమైందంటే చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన ఎవరైతే టీచర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరూ ఏం చేసిర్రు అంటే సేమ్ ఇట్లనే మన డబ్బులందరూ కలెక్ట్ చేసుకొని పిల్లోనికి అయితే ఎంబీబీఎస్ సీట్ రాగానే అతను అయితే ఎంబీబీఎస్ అయితే చేయించారు అనమాట. ఏం చేస్తుంటే అట్లనే కొన్ని రోజుల తర్వాత కంపల్సరీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అయిందనమాట. ఆధార్ కార్డు కంపల్సరీ అయితే ఇక ఇతను వెళ్ళి ఒక కలెక్టర్ని కలిసి ఇతనికి దీనగాథ మొత్తం చెప్పేసుకుంటే ఆ కలెక్టర్ కనకరించి సరే అతనికి అడ్రస్ లేదు కదా అని చెప్పి రేపు పొద్దున రా అని చెప్పి కలెక్టర్ పంపిస్తే ఇంకా తెల్లారి మళ్ళీ వెళ్ళిండు అనమాట అబ్బాయి. వెళ్తే హాస్టల్ అడ్రస్ తోటి ఆధార్ కార్డు అయితే తీపిచ్చి కలెక్టర్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాంతోపాటు కలెక్టర్ ఇంకా ఇతనికి దీనగాథ విన్న కలెక్టర్ ఏమైందంటే 1,96,000 రూపాయలు ఇతనికి ఇవ్వడం అయితే జరిగింది. ఇక నీ పట్టుదలకి నీ ప్రతిభకి నా కానుక అని చెప్పి చెప్పుకో అని చెప్పి కలెక్టర్ ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఆ తర్వాత ఏడ్చుకుంటూ వాడైతే బయటకు అయితే రావడం జరిగింది. ఇంకా వచ్చిన తర్వాత ఇతని ఎంబీబీఎస్ చేస్తున్నాడు కదా, దేనిపైన అంటే ఈ చర్మ వ్యాధులు చిన్నపిల్లల స్పెషలైజేషన్ ఉంటుంది కదా, దానిపైన అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా దాని తర్వాత ఏమైందంటే ఇంత వాణి చేసినటువంటి వీళ్ళందరూ కృతజ్ఞతలు చెప్పుకొని ఒక చిన్న క్లినిక్ అయితే స్టార్ట్ చేసిండు. ఆ చిన్న క్లినిక్లో 20 రూపాయలకే వైద్యం చేసేవాడు అనమాట.
కరోనా టైంలో కోవిడ్ బాధితులకి హెల్ప్ చేయడం అయితే చేసిన అనమాట. ఆ తర్వాత ఇక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగం గిట్ట ఇచ్చారనమాట. అక్కడ ప్రైవేట్ ఆసుపత్రి గిట్ట ఒకటి ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇతను ఇంకా ఏర్పాటు చేసుకొని ఎట్లనే కరోనా టైం కాబట్టి 20 రూపాయలు ఉన్న వైద్యాన్ని కాస్త ఒక 50 రూపాయలకు పెంచుకున్నాడు. ఎందుకంటే వాళ్ళ తోటి డాక్టర్లకు అయితే ఇతను ఫీజు అయితే ఇచ్చుకోవాలి కదా, దానికోసమని 50 రూపాయలు చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇక దాని తర్వాత ఇక వాళ్ళ అమ్మ గురించి తెలుసుకుందామని చెప్పి, అంటే వాళ్ళ అమ్మ ఎట్లాగో ఉంది కదా, అమ్మ గురించి తెలుసుకుందామని చెప్పి మళ్ళీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ తమ్ముళ్ళు కత్తులు తీసుకొని వస్తే ఆస్తి కోసం వస్తే ఇక అంతు చూస్తామని చెప్పి ఇతను భయపెట్టారు. అంటే నేను వచ్చింది ఆస్తి కోసం కాదు, మా అమ్మ వివరాల కోసం వచ్చినామని చెప్పి అని అడిగిన అనమాట. అడిగితే ఆఖరికి ఇక మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, మీకు మీ అమ్మ గిట్ట మాకు ఎలాంటి లెటర్ గిట్ట ఏమి ఇవ్వలేదు, మాకు తెలియదు అని చెప్పి పంపించేసారు అక్కడ నుంచి. ఇంకా తర్వాత ఇక ఇట్లా కాలం గడుస్తుంటే ఇక ఇతనికి వీటిపైన ఎలాంటి వీటి నమ్మకం లేదు. అంటే ఉసురు తగులుతుంది, ఇట్లా వీధి కంపిస్తుంది అన్నట్టు వాటిపైన ఇతనికి ఏమీ అలాంటిది నమ్మకాలు అయితే ఏమి లేవు. కానీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా అయిపోయిందంటే ఇక వాళ్ళ కూతురికి పెళ్లి చేసిస్తే వాళ్ళ అల్లుడు అయితే చనిపోవడం అయితే జరిగింది. దాని తర్వాత వాళ్ళ కొడుకుకి ఇట్లనే యాక్సిడెంట్ అయ్యి చనిపోయిండు. ఆఖరికి ఇతనికి వాళ్ళ బాబాయ్కి పక్షవాతం వచ్చి ఇంకా రెగ్యులర్గా వీడి దగ్గరికే వచ్చి వైద్యం చేయించుకుంటాడు అనమాట. ఇంకా వాళ్ళ బాబాయ్కి ఇతను చెప్తా ఉంటే, జర నువ్వు బీపీ తగ్గించుకోవాలి బాబాయ్ అని చెప్పి చెప్తా ఉంటే కళ్ళకి వాటర్ కడతా ఉంటాయి అనమాట. విన్నారు కదన్న స్టోరీ. అంటే కాలం ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారని చూడండి, ఇంకా అట్లుంటుంది అన్న. ఓకే అన్న, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.